నమస్కారం అండి. మేము అప్పారావుపేట గ్రామ రైతులము. మేము అదే రెవెన్యూ గురించి మాట్లాడదలుచుకున్నామండి. అప్పారావుపేటలో పర్మిషన్ లేకుండా చెరువు తవ్వుతున్నారండి. దాన్ని లోగడ ఆపారండి. మళ్ళీ ఇప్పుడు దాన్ని గ్రీన్ జోన్లో ఉండి మాది శుభ్రంగా పండే పొలాలండి. దాన్ని ఆక్వా జోన్లో మార్చడానికి కొంత స్వార్థపరులు ప్రయత్నం చేస్తున్నారండి. దాన్ని మీరు అవ్వకోకుండా చేసి మాకు పొలాలు అవి సక్రమంగా పండేటట్టు చూడగలరని విజ్ఞప్తి చేస్తున్నామండి.
మీరు రెవెన్యూ అధికారులకి సమస్య
రెవెన్యూ అధికారులకి ఈ సమస్య మేము విన్నవించినా కూడా ఎవరూ పట్టించుకోవట్లేదండి.
విశేషాలు
ఫిషరీస్ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు మాకు సంబంధం లేదంటున్నారండి. రెవెన్యూ వాళ్ళకి ఇస్తే వాళ్ళు మాకు సంబంధం లేదంటున్నారండి. ఇది కోర్టు కూడా ఆర్డర్ ఇచ్చి ఉందండి. హైకోర్టు ఆర్డర్ కూడా గట్లు పరదోసేయమని ఇచ్చిందండి. అయినా కూడా ఎటువంటి స్పందన లేదండి. దీన్ని కొందరు స్వార్థపరులతో కలిసి వాళ్ళు మళ్ళీ చెరువు తవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారండి.
ఓకే, హైకోర్టు మీకు ఏం ఆర్డర్ ఇచ్చింది అసలు?
హైకోర్టు మాకు ఆ గట్లు పరదోసేసి మా పొలాలు మునక్కుండా ఉండేటట్టు చూడమని చెప్పిందండి.
మళ్ళీ పొలాలుగా మార్చేసుకోమంది.
మార్చేసి
మళ్ళీ పొలాలుగా చేయమని ఇచ్చిందండి. దాన్ని వాళ్ళు ఏమి ఇంతవరకు పట్టించుకోలేదు. 2 సంవత్సరాలు అయినా మేము ఇచ్చిన ఎటువంటి చర్య తీసుకోవట్లేదండి. గ్రామ సభ పెట్టి వాళ్ళ దాన్ని ఈ గ్రీన్ జోన్ దాన్ని ఆక్వా జోన్లో మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారండి.
ఓకే, గ్రామ సభలో ఇవాళ ఏం చర్చ జరిగింది?
గ్రామ సభలో వాళ్ళు బయట వ్యక్తులతో కొందరితో కలిసి శుభ్రంగా 40-50 బస్తా పండే పొలాన్ని దాన్ని గ్రీన్ జోన్లో దాన్ని ఆక్వా జోన్లోకి మారుతూ ఉంటున్నారండి. పండని పొలం అనేది మా కాకులపాటు రెవెన్యూలో లేదండి. అసలు మొత్తం పండే పొలం అండి. మీరు ఈ క్రాప్ తీసి ఎంక్వైరీ చేసుకున్న అలాగ ఉంటుందండి. బీడు భూమి అనేది లేదండి. మాకు ఆ సాగు వ్యవసాయ భూమిని ఆక్వాకల్చర్లోకి మారుస్తాక మేము ఒప్పుకోమండి.
ఎమ్మెల్యే గారు వినతిపత్రం ఇచ్చారు.
ఎమ్మెల్యే గారికి వినతిపత్రం ఇచ్చిన అప్పుడు ఆర్డీఓ గారికి కూడా చెప్పారండి. కోర్టు ఎట్ట ఆర్డర్ ఇస్తే అట్ట ఫాలో అవ్వమన్నారండి. కోర్టు ఆర్డర్ని బట్టి గట్లు దోసేయమని ఆర్డీఓ గారికి కూడా ఎమ్మెల్యే గారు చెప్పారండి. అయినా సరే దాని మీద ఇంతవరకు యాక్షన్ తీసుకోవట్లేదండి.
మీరు ఎంఆర్ఓ గారిని ఎన్నిసార్లు అప్రోచ్ అయ్యారు?
మేము ఎంఆర్ఓ గారిని మన గ్రామ సభలో ఒకసారి కలిసామండి. మామూలుగా ఆర్డీఓ గారిని ఎంఆర్ఓ గారిని 4-3 సార్లు కలిసామండి. కలెక్టర్ గారికి కూడా వినతిపత్రం ఇచ్చామండి 3 సార్లు.
ఇప్పుడు మళ్ళీ మీరు ఎంఆర్ఓ గారిని కలిసారా ఈ మధ్యకాలం?
ఇవాళ కలిసామండి.
ఇవాళ కూడా కలిసి.
ఏమన్నారు ఎంఆర్ఓ గారు?
వాళ్ళు మాదేం లేదండి, ఫిషరీస్ వాళ్ళు చేయాలని ఆయన చెప్తున్నాడండి. ఫిషరీస్ వాళ్ళు మాకు దానికి సంబంధం లేదండి, అది చెరువు పూర్తిగా అవ్వలేదు, అవుతే మేము పట్టించుకుంటాం, లేదంటే మాకు సంబంధం లేదని వాళ్ళు చెప్తున్నారండి.
మీ గ్రామంలో
అవ్వట్లేదని అది సంబంధం లేదని లెటర్ రాసి ఇమ్మంటున్నారండి వీళ్ళు ఎంఆర్ఓ గారు. వాళ్ళేమో లెటర్ ఇవ్వట్లేదండి, అదే మీరు అర్జీ పెట్టండి, మీ సమస్య అంటే దాన్ని బట్టి మేము ఇస్తామని చెబుతున్నారండి.
మీ గ్రామంలో ఓవరాల్గా ఎంతమంది రైతులు ఉన్నారండి?
500-600 మంది ఉంటారు.
ఎంతమంది, ఎంత పండే పొలం ఎంత ఉంది?
పండే పొలం అంటే 500 ఎకరం 600 ఎకరం ఉందండి. దాంట్లో చెరువుకు పనికొచ్చే పొలం ఏది లేదండి, అంతా పండే పొలమే.
అంటే కొంతమంది కావాలని
స్వార్థపరులు ఈ వ్యాపారస్తులు అండి, రైతుల ముసుగులో వ్యాపారస్తులే చెరువులు తవ్వాలని కానీ రైతుకు ఎవడో తవ్వలేడండి మా ఊళ్ళో.
మీ డిమాండ్ ఏంటి ప్రభుత్వానికి? మీ డిమాండ్ ఏంటి?
ప్రభుత్వానికి డిమాండ్ అంటే ఇప్పుడు దాన్ని ఆక్వా జోన్లోకి మారకుండా చూడమని.
గట్లు పడదోసి మాకు పొలాలు మునక్కోకుండా చర్య తీసుకుంటే మేము సక్రమంగా పండించుకుంటామండి. లేదంటే మా పంట పొలాలు పండవండి.
నల్లిబోయిన శ్రీనివాసరావు, మా ఊరు రంగయ్యపారావుపేట. మా ఊరు పక్కన ఎటువంటి అనుమతులు లేకోకుండా 50 ఎకరాల చెరువు కొంతమంది స్వార్థపరులు చెరువు తవ్వుతున్నారండి. మేము అడ్డపడినా కానీ ఆపకుండా తవ్వుతుంటే మేము గత్యంతరం లేక హైకోర్టును ఆశ్రయించి స్టే ఆర్డర్ తెచ్చి ఆపేమండి. ఆపితే మాకు గట్లు పడదోషమైన ఆర్డర్ కూడా వచ్చింది సార్. దానికి తీసుకొచ్చి మేము కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికీ ఇచ్చామండి. కంప్లైంట్ పెట్టామండి అందరికీ. వాళ్ళు ఇప్పుడు వచ్చి దగ్గర దగ్గర సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది సార్. ఇంతవరకు రెస్పాన్స్ ఏం లేదండి. ఎవరిని అడిగినా రెవెన్యూని అడిగితే ఫెసిలిటీస్ వాళ్ళు అంటున్నారు, ఫెసిలిటీస్ వాళ్ళు అంటే రెవెన్యూ వాళ్ళు అంటున్నారు. రేపు మళ్ళీ ఒక నెల 2 నెలల్లో మాకు సాగు ఏర్పాటు అవుతుందండి. మాకు మళ్ళీ నారు మళ్ళీ పోసుకుని వ్యవసాయం ఊడ్చుకోవాలి. 2 సంవత్సరాలు మనకి ఒక్క గింజ పంటలేదు సార్ మాకు. బయట ఊళ్ళో నుంచి మెరక ఊళ్ళో నుంచి ఒడ్డు కొనుక్కొచ్చుకుని తింటున్నాం సార్ మేము. ఆ గట్లు పడదోసి దానివల్ల పైనుంచి మాకు వీరవల్లి, కానుమోలు, దంటగుంట్ల, కాకులపాడు నుంచి వచ్చే మురుగు అంతా మా ఊరు మీదగా వస్తుంది సార్. అది మురుకాలు ఒక అడ్డంగా తవ్వారు సార్ చెరువు. అది అది అడ్డం ఉండిపోయి దగ్గర దగ్గరగా 600 నుంచి 800 ఎకరం మునిగిపోతుంది సార్.
ఊరి పక్కన
అది మునిగిపోయి ఎలాంటి ఒక గింజ కూడా పండట్లేదు సార్. అది ఆ నీళ్లు మా ఊరి మీదకి వచ్చి ఊరు కూడా మునిగిపోతుంది సార్. తాగటానికి నీళ్ళు కూడా ఉండలేదు. అది చెరువు అయిన పక్షంలో చుట్టూ మాకు మంచినీళ్ళు తాగే అవకాశం కూడా ఉండదు సార్ మా ఊళ్ళో. కొంతమంది స్వార్థపరులు అందరూ కలిసి ఈ ఆక్వా ఈ 50 ఎకరాలు కాకుండా ఇంకా ఇంకొక 100-150 ఎకరాలు తవ్వుదామని ఆలోచనలో ఉన్నారు సార్. ఇది
కోజంలో మార్చుకుందాం.
ఇది మాది గ్రీన్ జోన్ సార్. ఇది మాది మొత్తం కాకులపాడు రెవెన్యూ మొత్తం. దీంట్లో పనికిరాని భూమి అనేది ఒక సెంటు కూడా లేదండి.
మీరు ఎంక్వైరీ చేసుకుంటారు.
మీరు ఒక్కసారి మేము వచ్చి చూడమన్నాం సార్. ఎంఆర్ఓ గారు వచ్చారు, చూశారు. ఇది వచ్చి గట్లు రైతులను అడిగారు సార్, మీకు ఇలా అవన్నీ ఏది పర్మిషన్ ఉందని, లేదన్నారు సార్. అయినా సరే వచ్చి మా గట్లు పడదట్లేదు సార్ వీళ్ళంతా.
ఎంఆర్ఓ గారే నిర్లక్ష్యం వహిస్తున్నారు మీ మీద.
ఎంఆర్ఓ గారు ఏమో అడిగితేనేమో ఫెసిలిటీస్ వాళ్ళ మీద చెప్తున్నారు సార్. ఫెసిలిటీస్ వాళ్ళు ఏమో మాకు ఎలాంటి సంబంధం లేదు రెవెన్యూ వాళ్ళు అంటున్నారు సార్. వాళ్ళు రెవెన్యూ వాళ్ళు ఏమో ఫెసిలిటీస్ వాళ్ళు అంటున్నారు. మాకు ఏం చేయాలో మాకు అర్థం గత్యంతరం లేదు సార్ మాకు. ఇది
కలెక్టర్ గారికి ఇచ్చినా రెస్పాన్స్ లేదు.
మేము అక్కడికి కలెక్టర్ గారికి కూడా వెళ్ళామండి. మాకు మళ్ళీ దీన్ని మళ్ళీ గ్రీవెన్స్లో పెట్టాం సార్. గ్రీవెన్స్లో పెడితే దాన్ని పరిష్కరించేసామన్నారు జేడీ గారు. మాకు ఈ మెసేజ్లు కూడా వచ్చినాయి సార్.
మెసేజ్ పెట్టి
ఇది పరిష్కరించాము. అసలు మా ఊరు వచ్చి ఒకసారి చూసి వెళ్ళారు. దాన్ని మరి మమ్మల్ని సంప్రదించుకోకుండానే దాన్ని పరిష్కరించేసామన్నారు. మరి ఏం జరిగిందో మాకేమి తెలవట్లేదు సార్. అది
మళ్ళీ దానికి
ఇది మేము ఒకసారి సీఎం గారితో కూడా, సీఎం గారి సమక్షంలో కూడా వెళ్ళి ఒకసారి కనపడి మా బాధ, మా గోడు విన్నవించుకుందాం అనుకుంటున్నాం సార్. మేము పార్టీలు మారినా కానీ ఈ ప్రభుత్వ అధికారులు మారట్లేదు సార్, నిర్లక్ష్యం వహిస్తున్నారు. దీనివల్ల మా ఊరు ఆగమలర అయిపోతుంది సార్. అది చెరువు ఆక్వా జోన్గా మారితే మేము అసలు ఆ ఊళ్ళో ఉండలేము సార్. అది మాకు గ్రీన్ జోనే కావాలి.